మండలం ఉంది, మే డనాపురం గ్రామము. ఈ పొప్పస్కాయ తోట పెట్టాము. ఈ పొప్పస్కాయ తోట వల్ల ఇది ఈ పాటికి చాలా కాయలు నిలబడాల్సింది. ఇది ఇలా రాలి అంతా ఇక్కడ ఇలా ఇలా అయిపోతాయి. ఇంకా ఇలా అంటే రాలిపోతాయి, డ్యామేజ్ వస్తున్నాయి.
మొగ్గలంతా డ్యామేజ్ వస్తున్నాయన్న. ఉమ్. కొంచెం వైరస్ కూడా అటాక్ ఉంది చెట్టుకి.
అసలు ఇంత పెద్ద చెట్టు అయితే కూడా ఇంత ఒక కాయ కూడా లేదు.
అవును
దీనికి పరిష్కారం ఏదైనా మందుల వల్ల
అవును,
రాలిపోతుంది.
ఓకే. దీంట్లో ఫార్టీ పర్సెంట్ అదే ఉంది ఎక్కువ.
చెట్టు ఇంత చెట్టు అయితే కూడా అసలు కాయ
అది కూడా అట్లా ఉంది.
పూతం చాలా వస్తుంది, పూత చాలా వస్తుంది, రాలిపోతుంది.
పూత వస్తుంది, పూత రాలిపోతుంది.
కర్నూలు జిల్లా ఆదోని మండలం, మే డనాపురం గ్రామము, రైతు పుప్పస్కాయ రైతు. మాకు ఈ మూడు ఎకరాల పొలం పెట్టినాం. మూడు ఎకరాల పొలంలో నేను ఇట్లే చేనులో కూర్చుని ఊక పూత రాలిపోతుంటే ఫేస్బుక్ ఆన్ చేసుకున్నా. ఫేస్బుక్ ఆన్ చేసుకొని ఒక రకంగా చూసుకుంటుంటే ఫేస్బుక్లో ఈ ముందు కాంటాక్ట్ అయింది. ఆర్కిసాను German are ఈ ఆర్కిసాను జర్మన్ అని ఈ ముందు మాకు కొంత రిజల్ట్ వచ్చేటట్లు కనబడింది.
German Organics. ఉమ్.
ఐదు రోజుల్లో మాకు రిజల్ట్ కనబడింది.
ఆయన తెప్పించుకొని ఫ్రై చేసుకున్నాము.
ఉమ్. అదే ఈ తెప్పించుకున్న తర్వాతనా మీకు ఈ చెట్టులో ఏమేమి ప్రాబ్లం ఉండే ఫస్ట్?
చెట్టులో ప్రాబ్లమ్ చుక్క కానీ మచ్చ మచ్చ కానీ అలా అలాంటివి ఏది ఏది లేదు.
చెట్టులో మొగ్గులు అన్నీ రాలిపోతుండే, అన్నీ సెట్ అయిపోయినాయి.
ఫ్రై చేసిన తర్వాత ఇంతకుముందు ఫ్రై చేసే ముందరంగా
అవునులేనా, స్ప్రే చేసిన తర్వాత. ఉమ్.
అన్నీ రాలిపోయేవి ఇప్పుడు అన్నీ సెట్ అయినవి, నిలబడినాయి,
ఇది అంతా పూత అంతా చాలా రాలిపోతుండే.
ఉమ్.
అన్నీ నిలబడినాయి.
ఇప్పుడు అలాంటిది వాటర్ పుల్లు పెట్టి ఫ్రై చేసుకున్నాక ఇది చాలా మొగ్గలు వస్తున్నాయి.
ఉమ్.
ఇక్కడ అక్కడ చిగురు వస్తున్నాయి.
ఉమ్.
ఏమంటే ఇక్కడ నుంచి మనము వాటర్ ఫుల్గా పెట్టుకొని
ఇంతకుముందు నువ్వు తెప్పించుకున్నప్పుడు ఆ చెట్టుకు వైరస్ ఎక్కువ ఉండేది అని చెప్తుండేవి. ఇప్పుడు వైరస్ గిరస్ అయితే?
ఇప్పుడు వైరస్ ఎక్కడ ఏం లేదు.
వైరస్ గిరస్ అంతా పోయింది ఇప్పుడు.
ఆకు నీట్గా ఉండదు,
నాకు నీటి చెట్టే నీట్గా వచ్చింది. ఇంకా
ఆకు నీట్గా ఉండదు.
అవును.
ఇంతకుముందు వైరస్ చాలా ఈ విధంగా ఆకు ఇక్కడ ఇక్కడ కట్ అయ్యడము అది అలాంటిది ఉండే.
ఉమ్.
అలాంటిది ఇతగా ఫ్రై చేసుకుని మొత్తము నీట్గా ఫ్రై చేసుకోవాలి.
ఉమ్.
చెట్టు చెట్టు దగ్గర చూసుకో అంతా నీట్గా వచ్చింది.
నీట్గా ఫ్రై చేసుకున్న ఒక బాగా చెట్టు బాగా తడిసేటట్లు ఫ్రై చేసుకున్నాను. చాలా మూత అంతా మొత్తం మగ్గ వచ్చింది,
ఐదు రోజుల్లో రిలాక్స్ అంతా
మీకు వచ్చిందన్న ఐదు రోజుల్లో రిజల్ట్ వచ్చిందన్న.
రిలాక్స్.
వేరే రైతులు వాడుకోవచ్చు కదన్నా?
పక్కా వాడుకొనవచ్చు, పక్కా వాడుకొనవచ్చు.
ఉమ్. దీన్ని కొట్టిన తర్వాత నాకు తెలిసి పొలం మొత్తం నీట్గా అయిపోయింది అప్పుడే.
ఇది నీట్గా అయిపోయింది.
నీట్గా అయిపోయింది. పొలం అంతా నీట్గా అయిపోయింది.
ఇంకా
అవునా? నీకు తెలిసినంత వరకు రిజల్ట్ బాగుంది కదా?
నాలుగు రిజల్ట్ హైలైట్ ఉంది.
రిజల్ట్ బాగుంది.
ఇంకా నాలుగు రోజుల కిందకి ఈ రోజుకి అంతా తేడా కనబడుతుంది.
ఉమ్.